సూసైడ్ లెటర్ అంటే ఎవరి దగ్గర ఉంది? పెట్టుకోదు.
తీవ్ర స్థాయికి తీసుకెళ్లి ఉద్యమించడానికి కూడా వెనుకడుగు వేయమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. మరీ ముఖ్యంగా ఈ రోజున దేశంలో ఇన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నా మళ్ళీ డాక్టర్ల జోలికే, వైద్య రంగంలో వేరే ఒకరికి ప్రాణం పోసేటటువంటి ప్రాణదాతల విషయంలోనే ఇంత అన్యాయం జరిగితే మాత్రం ఎవ్వరూ సహించకూడదు అని చెప్పి అందరినీ కోరుతూ, అందరం చెయ్యి చెయ్యి కలపాలి, ఆ అమ్మాయికి న్యాయం జరపాలి అని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. Thank you.